అయ్యప్ప స్వామిలో వచ్చెరో వచ్చెరా, అయ్యప్ప స్వామిలో వచ్చెరో వచ్చెరా. ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా స్వామి, ఓ దేవా స్వామి మా దేవా స్వామి మా కోసమే వచ్చినావా. హరిహరాతనయుడా అందరి దేవుడా, ఆపదలో ఆదుకునే శబరిమలైనాథుడా, దేవుడొచ్చినాడు రో అయ్యప్ప స్వామిరో, దేవుడొచ్చినాడు రో అయ్యప్ప స్వామిరో. ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా స్వామి, ఓ దేవా మా దేవా మా కోసమే వచ్చినావా.
రామన చందనాలు ఎన్నెల అయ్యప్పకు వందనాలు ఎన్నెల, రామన చందనాలు ఎన్నెల అయ్యప్పకు వందనాలు ఎన్నెల, రామన చందనాలు ఎన్నెల మణికంఠకు వందనాలు ఎన్నెల, రామన చందనాలు ఎన్నెల మణికంఠకు వందనాలు ఎన్నెల.
ఎన్నెలా రామన చందనాలు ఎన్నెలా అయ్యప్పకు వందనాలు ఎన్నెలా.
మణికంఠ స్వామి నవ్వుతావు సందమామ ఓలే, ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. నవ్వుతావు సందమామ ఓలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే. చినుకులు నీ పైదల్లే, అది నీ అభిషేకంలే, చుక్కలే పూలుగా మారే నీ పైరాలే. నవ్వుతావు సందమామ ఓలే, నిన్ను ముద్దులాడ మబ్బులన్నీ కదిలే.
స్వామిని బంగారు అయ్యప్ప, కన్య స్వామిని కరుణించు అయ్యప్ప, మాల వేసిన మనసార అయ్యప్ప. స్వామి దిందకతో అయ్యప్ప దిందకతో, స్వామి దిందకతో అయ్యప్ప దిందకతో. పాటలు నీవే నా స్వామి అయ్యప్ప, నా పాటలు నీవే నా స్వామి అయ్యప్ప, నా మాటలు నీవే స్వామి శరణమయ్యప్ప, నా చేతలు నీవే.
బాంధవ స్వామి అయ్యప్ప, మా తండ్రి అయ్యప్ప, శరణంటూ వేడితిమి కరుణించయ్యా స్వామి అయ్యప్ప. శరణంటూ వేడితిమి కరుణించయ్యా స్వామి అయ్యప్ప. శబరిగిరీశ అభయ స్వరూప.
B R C Sunil. Recording Company.
D R C Sunil. N C N Recording Company.
Sumitra.
స్వామియే అయ్యప్పో స్వామి శరణం.
హలో హలో బోలో జై శ్రీరామ్. హలో बोलो छत्रपति शिवाजी महाराज की जय। श्रीराम जय श्रीराम।
శివుని వంటి తేజస్సు, విష్ణు వంటి తేజస్సు, కలగలసిన బాలుడమ్మ, కలియుగ పురుషుడమ్మ, మాటరాని వారి నోట మాటని పలికిస్తాడమ్మ.
స్వామియే హరిహర పుత్రుడు పంచగిరీశుడైనటువంటి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి శబరిమలై కొండల నుండి ఈరోజు ఆర్మూర్ పట్టణ పురవీధుల గుండా తమ భక్తులను, అయ్యప్ప మాలధారణ స్వాములను ఆశీర్వదించడానికి అరట్టు రూపంలో అయ్యప్ప సేవా సమితి ఆర్మూర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ అరట్టు ఉత్సవానికి పురవీధుల గుండా అయ్యప్ప స్వామి ప్రజల సందర్శనార్థం, అయ్యప్ప భక్తుల సందర్శనార్థం వచ్చి భక్తులందరూ బాగుండాలని, ఈ ప్రజలందరూ అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో తమ జీవనం కొనసాగించాలని, ఒక ఆధ్యాత్మిక మార్గంలో భక్తులందరూ నడవాలని, ఈ రోజు ఉన్నటువంటి భారత హైందవ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఆ హరిహర సుతుడు ఈరోజు పుర పుర వీధుల గుండా ఈరోజు విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వందలాది అయ్యప్ప స్వామి మాల భక్తులు మంచి భక్తి పాటలతో, మంచి నృత్యాలతో భజనలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప స్వామి యొక్క కడ కర్ణ కటాక్షాలతో ఒక మంచి సత్ప్రవణతో ఓ ధర్మబద్ధమైన జీవనం సాగించాలని, ఆ అయ్యప్ప అందరికీ మంచి ఆశీర్వాదాలు కల్పించాలని ఈ కార్యక్రమాన్ని మరి ఆర్మూర్ అయ్యప్ప సేవా సమితి అఖిల భారత దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో స్థానిక గురుస్వామి అయినటువంటి నగేష్ శర్మ గురుస్వాముల గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా అయ్యప్ప సేవా సమితి గౌరవ అధ్యక్షులు జనార్దన్ గౌడ్ గారు, ధనంజయ్ గారు, కాంతి సీన్ గారు, మరియు మార్కెట్ మన అయ్యప్ప జంబి హనుమాన్ సమితి చైర్మన్ సత్యనారాయణ స్వామి గారు, ఉదయ్ గారు, గోలు శ్రీనివాస్ గారు మరియు గుడి గోపి గారు, ఇలా చాలా మంది కన్నె, కత్తి, గద, గంట గురుస్వాములందరూ కూడా ఇక్కడికి విచ్చేసి కార్యక్రమాన్ని అద్భుతంగా విజయసంత మరి కన్యస్వామి సందీప్ గురుస్వామి ఈరోజు ఆ కన్యస్వామి తన అయ్యప్ప జ్యోతిని ఈరోజు ఆయనకు ఆ భగవంతుడు కర్ణ కటాక్షం కల్పించి ఈరోజు జ్యోతిని పట్టుకునే అవకాశం కల్పించినటువంటి మరి దీనికి సహకరించిన సందీప్ కన్యస్వామికి కూడా ఆ భగవంతుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని అయ్యప్ప సేవా సమితి తరఫున కోరుకుంటూ స్వామి
ప్రజలందరికీ మరి ఈ అరట్టు ఉత్సవంలో పాల్గొంటున్న అయ్యప్ప స్వాములందరికీ పాదాభివందనం చేస్తూ, మరి పద్దెనిమిది మెట్లెక్కి అయ్యప్ప స్వామి మకర జ్యోతిని దర్శనం చేసుకొని భక్తులందరికీ ఇక్కడనే ఆ జ్యోతి స్వరూపుడైనట్టు అయ్యప్ప మన ఆర్మూర్ పుర ప్రజలందరికీ కూడా ఎవరైతే అయ్యప్ప దగ్గరికి వెళ్ళి జ్యోతిని చూడలేరో మరి వాళ్ళందరికీ వాళ్ళ ఇంటి ముందటనే ఆ జ్యోతి దర్శనం గావిస్తున్నారు. మరి ఈ అవకాశం ప్రజలకు కల్పించినటువంటి సేవా సమితి అధ్యక్షులు జలంధర్ గారు, మరి ఈ జ్యోతి కొరకే వేరే గ్రామం నుంచి వచ్చినటువంటి సందీప్ కన్యాస్వామి గారు, మరియు ఇక్కడ ఉన్నటువంటి స్వాములందరూ, మాజీ మున్సిపల్ మన శ్రీనివాస్ గారు, అనేక భక్తులు ఆర్మూర్ పురకు వీధుల గుండా సుమారు మన్ వేల మందిగా ప్రజలు దీన్ని ఆస్వాదిస్తున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని మీ మా అందరికీ కూడా పరిచయం చేసిన వారందరికీ జంబి హనుమాన్ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. పాదాభివందనాలు తెలియజేస్తున్నారు.
అయ్యప్ప స్వామి అరటు సందర్భంగా ఈరోజు ఆర్మూరు పట్టణంలో పుర వీధులలో మరి అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహ కార్యక్రమ ఉత్సవాన్ని మరి ఒక ఊరేగింపు రూపంలో మరి అయ్యప్ప స్వాములందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని మన గురు గురు స్వామి నాగేష్ శర్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో మన అధ్యక్షులు జలంధర్ గారు మరియు అందరూ కూడా ఈ కార్యక్రమంలో విజయవంతంగా పాల్గొంటున్నారు. అదేవిధంగా మరి ఆర్మూరు పట్టణ భక్తులు ప్రజలు కూడా మరి నిరాజనాలు పలుకుతున్నారు. ఈ రోజు ముఖ్య విషయం ఏమిటంటే మరి వేరే గ్రామం నుంచి వచ్చినటువంటి ఒక కన్యస్వామిని మరి ఈరోజు జ్యోతి పట్టుకునే అవకాశం ఇవ్వడం అనేది ఆ అయ్యప్ప మరి కృపకు గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక బాటలో నడిచి మరి మన హైందవ ధర్మాన్ని కాపాడే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అయ్యప్ప స్వాములందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాం.